Hello cuties, welcome to Million Telugu quotes. అందమైన పెళ్లి మండపం. బంధువులందరూ హడావిడిగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. మండపం మీద పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉంటాడు. అక్కడే పెళ్లి కూతురు గదిలో ఒక ఆరుగు మంది అమ్మాయిలు కలిసి అక్కడ పసుపు పచ్చ రంగు చీర కట్టుకొని, ఒంటి నిండా నగలు వేసుకొని, పూల జడతో అలంకరించుకొని చందమామలా మెరిసిపోతూ తనని తాను అద్దంలో చూసుకుంటూ కూర్చొని ఉన్న అమ్మాయికి ఇంకాస్త మేకప్ ఉండటంతో మేకప్ వేస్తూ అతిగా తయారు చేస్తూ ఉంటారు. ఎంతో అందంగా ముస్తాబైన ఆ అమ్మాయి మొహంలో ఆనందంతో అందంగా వెలిగిపోతూ ఉంటుంది. తనకి మేకప్ చేయడం పూర్తి చేసి నుదుటిన బాసికం కడుతూ ఒక అమ్మాయి, అనూష, మీ ఆయన కానీ నిన్ను ఇలా చూస్తే ఆన్ the spot అక్కడే పడిపోతాడు తెలుసా? ఆ మాట వినగానే అనూష సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. అక్కడ ఉన్న మిగతా అమ్మాయిలు, అబ్బా అబ్బా ఏం సిగ్గుపడుతున్నావ్, ఈ సిగ్గంతా కొంచెం దాచుకో అమ్మా, మీ ఆయనకు కూడా కొంచెం చూపించాలి కదా అంటారు. అనూష మృదువైన గొంతుతో చిన్నగా, అబ్బా ఎందుకు ఇలా ఏడిపిస్తారు నన్ను, నన్ను ఏడిపించడం మీకు చాలా సరదానే అని అంటూ అనూష ఏడుపు ముఖం పెడుతుంది. వాళ్ళు ఏదో చెప్పేలోపు గదిలోకి ఒక అమ్మాయి వచ్చి పెళ్లి కూతుర్ని అందరూ తీసుకురమ్మంటున్నారు అని చెప్పడంతో వాళ్ళు, అదిగో నీకు పిలుపు వచ్చేసింది, ఇంక వెళ్ళి మీ ఆయన ముందు కూర్చో పో అంటూ తన బుగ్గకి బుగ్గ చుక్క పెడుతుంది. అనూష చిన్నగా నవ్వుతూ ముందుకు కదులుతుంది. చెప్పి తనని రెండు వైపులా పట్టుకొని రూమ్ నుండి బయటకు ఆ ఆరుగురు అమ్మాయిలు తీసుకువచ్చారు. మండపంలో పీట మీద తెల్ల రంగు పట్టు వస్త్రాలు ధరించి ఉన్న ఆరు అడుగుల ఎత్తుగల వ్యక్తి తలకి బాసికం పెట్టుకొని కూర్చొని పురోహితుడు చెప్తున్న విధంగా పూజ చేస్తూ ఉంటాడు. అప్పుడే పెళ్లి కూతురు వస్తుందని తెలియడంతో అతను ఉలికిపాటుగా తల ఎత్తి ఎదురుగా నడిచి వస్తున్న అనూష వైపు చూస్తాడు. పెళ్లి కూతురు ముస్తాబులో సిగ్గుపడుతూ అక్కడికి వస్తున్న అనూషని చూడగానే తన పెదవులు చిన్నగా మెచ్చుకొని తన రూపాన్ని కళ్ళు నిండా నింపుకుంటూ తన వైపు చూస్తూ ఉంటాడు. అనూషని పట్టుకొని ముందుకి వస్తూ ఉన్న ఇంకో అమ్మాయి అనూష చెవిలో, అనూష, మీ ఆయన ఇందాకొకటి నుంచి నీకే సైట్ కొడుతున్నాడు, ఒకసారి తలెత్తి నువ్వు కూడా చూడు. ఆ మాట వినగానే అనూష చెంపలు ఎరుపెక్కుతూ చీ పోవే అంటుంది. తను నవ్వుతుంది. అనూష అక్కడి నుండి ముందుకు వచ్చి మండపం దగ్గర మెట్లు ఎక్కబోతూ ఉండగా ఏదో అరుపుల శబ్దం వినపడటంతో ఆగి వెనక్కి చూసింది. అటు ఎటో ఏదో పెద్ద గొడవ జరుగుతున్నట్లుగా అరుపులు వస్తూ ఉంటాయి. ఆ శబ్దానికి అక్కడ వచ్చి ఉన్న బంధువులు ఇంకా పీటల మీద కూర్చొని ఉన్న అతను కూడా అటువైపు చూస్తాడు. అక్కడ పెళ్లి కూతురు తరపున బంధువులు ఇంకా పెళ్లి కొడుకు తరపున బంధువులు అరుచుకుంటూ గొడవ చేస్తూ ఉండటం చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. పెళ్లి కొడుకు తండ్రి ప్రతాప్ కూడా పెళ్లి కూతురు తండ్రి అయినా ప్రశాంత్ మీదకి అరుస్తూ ఉండటం చూసి పీటల మీద కూర్చొని ఉన్న అతను కంగారుగా లేచి అక్కడ నుండి మండపం దిగి అటువైపు వస్తాడు. ప్రతాప్ అరుస్తూ ఉంటే ప్రశాంత్ మౌనంగా నిలబడి ఉంటాడు. అది చూసిన అనూషకి బాధ కలుగుతూ వెంటనే అక్కడ నుండి వాళ్ళ దగ్గరికి వస్తుంది. పెళ్ళికొడుకు వెంటనే ప్రతాప్ దగ్గరికి వచ్చి నాన్న ఏమైంది? ఎందుకు మామయ్యని తిడుతున్నావు? ప్రతాప్ ఇంకా మామయ్య ఏంట్రా ఈయన గారికి అంత మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ మాటకి ప్రశాంత్ కూడా కోపం తెచ్చుకుంటూ నువ్వు పెద్ద మర్యాద మనిషివి మాట్లాడుతున్నావు. ప్రతాప్ వెంటనే పెళ్ళికొడుకు వైపు తిరిగి చూసావా అనిల్ ఎంత మాట అంటున్నాడో. అనిల్ అసలు ఏమీ అర్థం కాక అసలు ఏమైంది నాన్న ఏంటి గొడవ? ప్రతాప్ కోపంగా మగ పెళ్లి వాళ్ళం అని కూడా మర్యాద లేకుండా వాళ్ళ బంధువులు అందరూ చాలా బాగా కిండల్గా మాట్లాడుతున్నారు. వెంటనే ప్రశాంత్ కోపంగా మగ పెళ్లి వాళ్ళు అన్న మర్యాద ఉంది కాబట్టే ఎంతసేపు మీరు ఏమన్నా కూడా నోరు మూసుకొని ఉన్నాను. ప్రతాప్ కోపంగా ఇదిగో దీన్ని మర్యాద ఇవ్వడం అని అంటారా అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే అది నాన్న ఏంటిది ముహూర్తానికి టైం అవుతుంటే ఇప్పుడు ఈ గొడవలు ఏంటి ప్లీజ్ కూల్గా ఉండండి అంటాడు. ప్రతాప్ ఏంట్రా ఇంకా మొత్తం పెళ్ళి అంటున్నావు? వీళ్ళ మాటలు విన్నాక కూడా నువ్వు పెళ్లి గురించి ఆలోచిస్తున్నావా? అనిల్ ఏంటి నాన్న నువ్వు అంటూ ప్రశాంత్ వైపు తిరిగి మామయ్య ఇప్పుడు ఏమీ గొడవలు వద్దు ప్లీజ్ వదిలేయండి అంటాడు. ప్రశాంత్ ఎంతసేపు నా కూతురు గురించి ఆలోచించే మౌనంగా ఉండిపోయాను. కానీ గొడవ పెట్టుకున్నది వాళ్ళే. ప్రతాప్ ఏంట్రా వాడిని బతిమలాడుతున్నావు? వాడి బంధువులు అందరూ మన వాళ్ళతో ఎంత అమర్యాదగా మాట్లాడారు నీకేం తెలుసు అంటాడు. ప్రశాంత్ అమర్యాదగా మాట్లాడింది ఎవరో ఇక్కడ ఉన్న అందరికీ తెలుస్తుంది. ప్రతాప్ సమాధానం చెప్పేలోపే వాళ్ళ బంధువుల్లో ఒక వ్యక్తి తెలియడానికి ఏముంది ఇప్పుడు కూడా అందరికీ తెలుస్తూనే ఉంది. ప్రశాంత్ రెండు చేతులు జోడిస్తూ మీకు ఒక దండం, మీ మాటలు పడటం కంటే దానికి వేరే వాడితో పెళ్లి చేయడమే మేలు. అప్పటికే అక్కడ జరుగుతున్నది అంతా కంగారు పడుతూ చూస్తూ ఉన్న అనూష ఆ మాటతో ఉలిక్కి పడుతూ ప్రశాంత్ వైపు చూసింది. ప్రతాప్ ఓహో ఇంకేం అయితే పోయి నీ కూతుర్ని వేరే వాడికే ఇచ్చి పెళ్లి చెయ్యి పో. అనిల్ కోపంగా నాన్న ఏంటిది ఇంకో అరగంటలో పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఈ గొడవ ఏంటి అసలు? ప్రతాప్ ఇంకా పెళ్ళి అంటావు ఏంట్రా చూసావుగా ఏమన్నాడో వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తాడంట చేసుకోమను అంటాడు. వెంటనే అనూష అమ్మ అయిన అనసూయ అక్కడికి వచ్చి ప్లీజ్ అన్నయ్య గారు అంత మాట అనకండి. పీటల మీద మా అమ్మాయి పెళ్లి ఆగిపోతే మా పరువు ఏమైపోవాలి? ఇంకా దానిని పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారు చెప్పండి? ప్లీజ్ మా వాళ్ళ అందరి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను. నా కూతురి జీవితాన్ని నాశనం చేయకండి అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వేడుకుంటారు.
వెంటనే ఆయన ఈ మాట మీరు కాదు మీ ఆయన్ని చెప్పమనండి. ఆయన గారు వచ్చి నా కాళ్ళు మీద పడి క్షమాపణ చెప్తేనే ఇప్పుడు పెళ్లి జరుగుతుంది. లేకపోతే ఇంతటితో ఆగిపోతుంది. ఆ మాట వినగానే ప్రశాంత్ కోపంగా ప్రతాప్ వైపు చూస్తాడు. తను ఏదో చెప్పేలోపే అనూష అన్న ఆయన అంకిత్ కోపంగా ముందుకు వచ్చి ప్రతాప్ కాలర్ పట్టుకుంటూ, ఏంటి మా నాన్న వచ్చి నీ కాళ్ళు పట్టుకోవాలా? నేను ఒక ఏసీపీని అని మర్చిపోతున్నట్టు ఉన్నావు. నేను తలుచుకుంటే మీ కాళ్ళు ఇరగ్గొట్టి అయినా అతని చేత తాళి కట్టించగలను చెప్తున్నా. వెంటనే అనిల్ అక్కడికి వచ్చి ప్రతాప్ కాలర్ని పట్టుకొని ఉన్న అంకిత్ చేతులు వెనక్కి నెడుతూ కోపంగా బిహేవ్ your self Ankit అంటారు. అంకిత్ అనిల్ వైపు కోపంగా చూస్తూ, ఓహో ఇప్పుడు నువ్వు కూడా గొడవలోకి దిగావ్ అన్నమాట. ఇన్ని అవమానాలు భరిస్తూ ఈ పెళ్లి చేయాల్సిన అవసరం లేదు. నా చెల్లికి నీకంటే గొప్పవాడిని తీసుకువచ్చి పెళ్లి చేయగలను. ఇప్పుడే ఇంత రచ్చ చేశారు. అలాంటిది మీ కుటుంబానికి కానీ తన కోడలిగా వస్తే ఇంకా దాన్ని ఎలా చూసుకుంటారో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి కుటుంబానికి నా చెల్లెలు కోడలుగా వెళ్ళాల్సిన అవసరం లేదు పెదనాన్న అని వెంటనే అనూష చెయ్యి పట్టుకొని బయటికి లాక్కొని వస్తాడు. ఆ రోజు రాత్రి అనూష వాళ్ళ ఇంట్లో అనూష తను చీర నగలు ఏవీ కూడా తీయకుండా అలానే నేల మీద కూర్చొని మోకాళ్ళకి తల అణచి ఏడుస్తూ ఉంటుంది. తన వైపు చూసిన అనసూయ బాధపడుతూ తన దగ్గరికే వచ్చి తన భుజం మీద చేయి వేసి, అనూష ప్లీజ్ ఏడుపు ఆపు, ఏమైనా తిందువు రా. అనూష ఏడుస్తూ నాకేం వద్దమ్మా అంటుంది. అనసూయ ఉదయం నుండి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఏడుస్తూనే ఉన్నావు అనూష, ప్లీజ్ ఇంకా అయినా తిందువు గాని రా, నువ్వు ఇలా ఉంటే చూసి తట్టుకోలేకపోతున్నాను అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అంకిత్ ఏడుస్తూ ఉన్న అనూషను చూసి తన దగ్గరకు వచ్చి, అయినా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అనూష? నీలాంటి అమ్మాయిని దూరం చేసుకున్నందుకు వాళ్ళు ఏడవాలి. చూస్తూ ఉండు, వాడికంటే బ్రహ్మాండమైన అబ్బాయిని తీసుకువచ్చి నీకు పెళ్లి చేస్తాను. ఈ పెళ్లి ఆగిపోతే పోయింది అంటాడు. ఆ మాటకి అనూష అంకిత్ వైపు చూసి కన్నీళ్లు పెట్టుకుంటూనే, ఈ మాట నేను ఈ పెళ్లి వద్దు, నాకు చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పినప్పుడే చెప్పి ఉండొచ్చు కదా. కానీ అప్పుడేమో మంచి సంబంధం అది ఇది అన్నావు. ఇప్పుడు అతన్ని ఇష్టపడటం మొదలుపెట్టిన తరువాత పెళ్లి ఆగిపోతే పోటీ అంటున్నావు అంటుంది.
అంకిత్ అంటే ఏంటి నువ్వు చెప్పేది? నాన్న అందరి ముందు వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని పరువు పోగొట్టుకొని తలదించుకున్నా పర్లేదు, కానీ మీ పెళ్ళి మాత్రం జరగాలి అనేనా నీ ఉద్దేశం? అనూష ఏడుస్తూ, నేను చెప్తున్నది అది కాదు అన్నయ్య. అంకిత్ మరి నీ ఉద్దేశం ఏంటి అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా అనసూయ అంకిత్తో కోపంగా, నువ్వు గమ్మునుండరా, ప్రతిదానికి ఆవేశమే నీకు. నువ్వు గాని ఈ మధ్యలో ఆయన కాలర్ పట్టుకోకుండా ఉండి ఉంటే కొంచెం సేపటికి మాటలతోనే పరిస్థితి అంతా సర్దుకొని ఉండేది. ఆవేశంతో నువ్వే తొందరపడ్డావు. పీటల దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుందో నీకేం తెలుస్తుందిరా? అంకిత్ అమ్మ అలాంటి ఇంటికి కోడలిగా వెళ్తే తన లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించు. లైఫ్ లాంగ్ బాధపడటం కంటే కొంచెం సేపు బాధపడటం మేలు అని అక్కడి నుండి గదిలోకి వెళ్ళిపోయాడు. అనూష ఏడుస్తూ అలానే మోకాళ్ళ మీద తల వాల్చుకుంది. ఇంకా ఉందండి ఈ వీడియో కంటిన్యూషన్ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. అలాగే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి.